తెలవారడయ్యాడా శ్రీనివాసుడమ్మా, ఎంత చక్కని వాడో దేవాదేవుడమ్మా.
ఈ యొక్క మహానుభావుడటండి సిల్వర్ రాడులోంచి మహానుభావుడు జ్యోతి భూమికి ఆకాశానికి మయంగా తిరుగుతున్నాడు.
ఆ ఆ ఆ
ఇప్పుడు దాకా ఆదిశక్తి పుడుదల శ్రీనివాస ఇప్పుడు చెప్పబోయేది
ఆ కళ్యాణం పాడమండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జీవిత చరిత్ర.
ఈ జ్యోతి అన్న మాట ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి తల్లి.
ఆ
జ్యోతి అన్న మాట ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకునేలా ఉన్నారంటవా?
ఉన్నారండి, ఉన్నారు.
ఉన్నారంటవా నాయన?
ఆ ఓయ్.
జ్యోతి అన్న మాట ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలండి.
ఆ గోవిందో.
గోయిందా. ఇప్పుడు చెప్పబోయే శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇదే వెల్లవారి కోల సంబరం అంటారు.
అవును. ఆ ఆ
అంటే ఈ కథ పుట్టబడింది వెల్ల గ్రామంలో పుట్టిందండి. ఈ చుట్టుపక్కల ఎంతో మంది కళాకారులు చేయొచ్చు, మాకులాంటి వారు ఎంతమంది చేయొచ్చు.
అవునండి. ఆ ఆ
కథ పుట్టబడిందే వెల్ల గ్రామంలో పుట్టబడింది.
అవునండి.
ఈ కథ సృష్టించిన వారు వర్ణానికి కాపులమ్మ.
ఆ సిక్కాలవారండి.
వారి ఇంటి పేరే సిక్కాల వారు.
ఆ
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు.
కామయ్య కోపనాయుడు గారు
మహానుభావుల తిరుమల తిరుపతి దేవస్థానం 3 నెలల పాటు మోటార్స్ వీలు లేని రోజుల్లో కాలు నడక నడుచుకుంటూ వెళ్ళి
3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి నోటారా కవుకొచ్చిన కదండి.
కల్లారా చూసి నోటారా కవుగుచ్చిన కథ.
ఆ
ఆ మహానుభావులు ఇద్దరు కూడా చెట్టు పది చెల్లిపోయారు.
ఆ మన ఊరూరా తిరుగుతా అమ్ముకుంటున్నానండి.
చెట్టు కాయలు కోసుకుని స్వామి కథ స్టార్ట్ అవుతుంది. గోయిందా.
గోవిందో
ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అయ్యో శ్రీరామ రామ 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 హరే రామ రామ రే అయోధ్యలోన.
అవునా. శ్రీరామ రామ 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 హరే రామ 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 జేలోనా.
ఏ ఊరు రబ్బాయి ఏ పల్లె మీదో, తల్లెవరు తండ్రెవరు తాబుట్టోరెవరు,
అవునా. ఎవరో రబ్బాయే పల్లి మీద తల్లెవరో తండెవరో తోబుట్టులెవరు.
మీ తల్లెవరు తండ్రెవరు తాబుట్టోరెవరు, ఒకసారి చెప్పండో ఓ రాజులారా.
అవునా. తల్లెవరు తండ్రెవరో తోబుట్టులెవరు ఒకసారి చెప్పండి ఓ రాజులారు.
ఏమండి గురువుగారు మా యొక్క పాదికి సాగు పరిశాంతలు పాడిస్తున్నారు.
అవును.
మా తల్లిగారు నెరగరా.
మా తండ్రి గారు ఎరగరా?
ఏ రోజుకి ఆ రోజు కొత్త, ఏ పూట కా పూటే చెప్పాలంటున్నా నాయన.
ఏ పూట కాపుట చెప్పాలండి. అవునండి. ఓయ్
నిన్న కాక మొన్న ఏ ఊర్లో చేసాం?
మనండి మర్చిపోయినాడు.
గ్యాప్ ఉండలేదు, గ్యాప్ ఉండలేదు. ఏ ఊరుగా ఊరు బాబు?
ఏమనండి?
అక్కడ ఉన్న జనం ఇక్కడ ఉన్నారా?
వీధి వారి పాలన చేసామండి.
ఇది వారి లంక,
లంకండి.
ఇది వారి లంక చేసాం.
అవునండి.
కేదార్ లంక దగ్గర అక్కడ జనం ఉన్నారా?
కేదార్ దగ్గరండి. ఊరుకోండి, అక్కడ జనం ఎక్కువ ఉన్నారు.
అక్కడ ఉన్నారా? మరి ఇక్కడ ఎలా ఉన్నారా?
ఇక్కడ ఎలా ఉన్నారు అనుకుంటున్నారు? పొద్దున్నే తింటుంది ఊతప్మా, ఊతప్మా మీద ఉల్లిపాయ ముక్కల్లా ఉన్నారు.
ఓ తుప్మ ఓ తుప్మ. అయ్యి బాబోయ్, జనం బాగానే ఉన్నారా?
బాగున్నారండి.
గోయిందా.
గోవిందో గోవిందా.
అక్కడ చెప్పినా అంటే ఇక్కడ చెప్పాలంటావా?
చెప్పాలండి.
ఓ పని చేద్దాం, కథ బేగ అయిపోవాలి కదా, ఇద్దరిని ముగ్గురు తప్పించేద్దాం.
ఏంటండి? ఊరుకోండి, ఇద్దరు ముగ్గురు తప్పించేస్తే ఏసు గారు, ఏసు గారు పేరు ప్రసాద్ గారండి.
కాదు ప్రసాద్ గారు.
రేపు పొద్దున్న కిరాయి ఇస్తారు కదా, అందరూ 3 ఏళ్ళు 4 ఏళ్ళు తగ్గించేస్తారు.
అమ్మనా గుండె కొంప తీసేస్తాం.
ఏమండి?
గోయిందా.
గోవిందో గోవిందా.
ఒరిజినల్గా పాడతాం, ఏం తప్పించద్దు. గోయిందా.
గోవిందో గోవిందా.
శ్రీరామ రామ రే ఓ రామ రామ హరే రామ రామ వజ్జేలోన.
అవును. శ్రీరామ రామ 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 హరి రామ రామ అయోధ్య రామ.
ఇది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
అవునా?
ఇది నివాసాన భూమి దిగువో తిరుపతి.
చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా నివేశన భూమి దిగువ తిరుపతి.
ఇది నివాసాన భూమి దిగువో తిరుపతి. ఇది కాపురము తిరుపతి కలియుగ మందరం.
అవునా? నివేశన భూమి దిగువ తిరుపతి కాపురము తిరుపతి కలియుగ మందు.
బాబు తల్లే పేరమ్మదేవే తండ్రే తిమ్మరాజు. బాబు తల్లికి ఏడుగురు జనమాలయ్యేరు.
తల్లి పేరమదేవి తండ్రి మహారాజు తల్లికి ఏడుగురు జన్మాలయ్యేరు.
చూడండమ్మ ఏడుకొండల వారు ఊరటండి. చంద్రగిరి తాలూకా కాపురము తిరుపతి నివోస్థాన భూమి
చిత్తూరు జిల్లా కలియుగ మందు దిగువ తిరుపతి కాపురస్థలమండి.
దిగో తిరుపతి కాపురాస్థలమటండి. వారి తల్లి గారి పేరే తండ్రి గారి పేరు ఏడుకొండల వారు వంశమటండి.
పేరమ్మదేవి తిమ్మరాజు గారు.
సూర్య రాజ్య వంశరాజులు.
అవునండి.
వారింటి పేరు వెనుకుల వారు.
వినికెళ్ళవారు.
వారి గోత్రము వారి నామము.
కాశీగోత్రము తులసీనామము.
మహానుభావుడు మనం ఏ గుళ్ళు గోపురాలకు వెళ్ళినా కానీ పూజారి గారు మన కులం అడగరమ్మ, గోత్రనామాలు అడుగుతారు.
అవునండి.
అలాగే ఏడుకొండల వారి వంశం సూర్య రాజ్య వంశరాజు. వారింటి పేరే వారి గోత్రము వారి నామము
వినిపిల్లవారు కాశీగోత్రము తులసీనామము.
మరి ఎవరు జన్మలు
ఓ
బాబురు పెద్దన్న గోయిందో స్వామి జనమాలు.
తులసూరి గర్భాణ ఎవరమ్మా జనమాన గోవింద మహారాజు స్వామి జలమారు.
ఆ గోయింద గోయిందో రేఖ గోయిందేరు.
ఓ
బాబురు నీ ఏడే కొండలకే బత్తి గో
గోవింద గోవింద యగ గోవిందరా నీ ఏడే కొండలకు బత్తి గోవింద.
స్వామి నీ ఏడి కొండలకి బత్తి గోవిందేరా.
ఓ
బాబులాలే పరమానంద రామ గోవింద.
నీ ఏడే కొండలకు బత్తి గోవిందరా లాలి పరమానంద రామ గోవింద.
చూడండమ్మ, తొలుసూరు గర్భాన తల్లిగారి పేరుదేవ గర్భాన్ని గోవింద మహారాజు జన్మలేడండి.
అవునండి.
గోవింద మహారాజు అంటే 6 ముళ్ళు, 9 ముళ్ళు, మోకాలు దిగువ, కాళ్ళకడాది లక్ష్మి భూలక్ష్మి, వారినే తిరుపతిలో ఏమంటారు బాబు?
అడ్డముంటారు, పొడవుంటారు, చేతులుంటాయి, పాదాలు పడతా ఉంటారండి. తాయారమ్మ పుండ్ర కామాక్షమ్మ అంటారు.
మనమైతే శ్రీదేవి భూదేవి అంటామండి.
అవునండి.
మహానుభావుడు తలకడ బంగారపు కొంచెం పెట్టుకుని మార్గానగా నిద్రపోడేటండి.
మా ఏమండి గురువు గారు, ఉన్నవారుంటేని తలగలుంటాయి, పెక్కిళ్ళుంటాయి, నేల పరుపులు ఉంటాయి.
ఆ ఆ ఆ ఆ
తలంపాడు కొంచెం పెట్టుకున్న కారణం ఏమిటండి అని అడుగుతున్నారండి ప్రసాద్ గారు.
ఆ అని అడుగుతున్నారా? మీ పేరేం పేరండి? పేరేం పేరు? పద్మావత. పద్మ గారు, తిరుపతి వెళ్ళారు మీరు? తిరుపతి వెళ్ళారండి? తిరుపతి వెళ్ళారు ఎప్పుడన్నానే? గోవిందరాజులు అంటే జగదేక వీరుడండి, సూత్రధారుడు.
అవును.
తలకడ బంగారపు కొంచెం పెట్టుకున్న కారణం ఏంటని అడగొచ్చమ్మా. అంటే భగవంతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి పూర్వం వచ్చే ఆదాయం ఉదయం లక్షలు వచ్చేదటండి.
అవునండి.
అంటే ఆదాయం అంటే ఉప్పుల్లాగా 500 కాగితాలు, 200 కాగితాలు, 100 కాగితాలు కదటండి.
500 కాగితాలు. అవునండి.
అటువంటి భగవంతుడికి సిల్లి డబ్బులు, రాగి డబ్బులు, కాసులు, మోరీలు, ఎండు రూపాయలు, అనాలు, లేబుళ్ళు వచ్చేయట.
అవును.
అటువంటి ధనమంతా కూడా మహానుభావుడు దిగువ తిరుపతి పట్టణాలు వచ్చేయటండి.
అవును.
మహానుభావుడు గోవిందరాజ స్వామి బంగారపు కొంచెముతోని మహానుభావుడు రాగి జల్లులతో ఎంచేసి బంగారపు కొంచెంతో ఏ డబ్బులు కా డబ్బులు ఎంచి కొలిసేవాడటండి.
ఏం చేసి అవునండి.
మహానుభావుడు కొలిసి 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 అలిసిపోయి తలకడ బంగారపు కొంచెం పెట్టుకుని
అలసిపోయి మార్గంగా నిద్రపోయాడండి.
మహానుభావుడు సడన్ గా చూస్తే గుండె జల్లుమంటారు, లిల్లీ పువ్వులతో ముచ్చార సమట్ని నాయన దిగో తిరుపతిలోని గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ
గుండె జల్లమంటాది. అవును. కప్పబడి ఉంటారు, పట్టినట్టుంటాయి. ఓయ్ పీటగాలేశారు. గోవిందో గోవింద గోవింద
అక్కడ తల్లిగారి గర్భమందుని గోవిందరాజు జన్మించాడు.
గోవింద మహారాజ్ జన్మించారండి.
నాయన ఓ రెండొక్క గర్భాని ఎవరు జనమాలు, ఒక పెన్నాడాయం కన్నా స్వామి జనమాల,
ఓయ్ అవునా. రెండక్క గర్భాన్ని ఎవరో జనమాలు, పెన్నాడాయం కన్నా స్వామి జలమాలు.
ఒక పెన్నాడాయం కన్నా స్వామి జనమాలు, ఒక పెన్నాడా తీర్థాలు మా ఎచ్చు గుండం.
అవునా. పెన్నాడాయం కన్నా స్వామి జలమాలు, పెన్నాడా తీర్థాలు మాయచ్చుగుండా.
పెన్నాడనే గ్రామం ఎక్కడుందనుకొచ్చండి, శ్రీకాకుళం జిల్లా నక్కపీరుపులు సేరుపులు ఉంది.
నక్కపల్లి సేరుపులో ఉందండి.
పెన్నాడ ఎంకన్న గారు అంటారు, పెన్నాడ రంగనాయకులు గారు అంటారు, ఆయన్నే మొండు జగ్గయ్య అంటారు.
అవును.
అక్కడ తల్లిగారి గర్భమందు
ఇద్దరు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నాయన ఒక మూడొక్క గర్భాని ఎవరు జనమాలు.
ఓయ్ అవునా.
మహానుభావుడు ఒక ఉప్మాకో వెంకన్న స్వామి జనమాల.
ఓయ్ మూడక్క గర్భాన్ని ఎవరో జనమాలు ఉప్మా కోరంకన్నా స్వామి జలమాలు.
ఉప్మాకల అనే గ్రామం ఎక్కడుందనుకొచ్చండి, తుణుకు అడ్డ రూట్లో ఉంది. ఉప్మాకలు అంటారు.
అవును.
నాయన అక్కడ తల్లి గారి గర్భమందు నాయన నాలుగో అక్క గర్భాని ఎవరు జనమాలు.
ఓయ్. ముగ్గురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
వర బెండా పోడెంకన్న స్వామి జనమాల.
అవును. నాలుగొక్క గర్భాన్ని ఎవరో జనమాలు బెండాపోడం కన్నా స్వామి జలమాలు.
బెండా పోడెంకన్న స్వామి జనమాలు.
అవును.
బెండా పుడుగు తీర్థాలు మాయచ్చుకుండు.
బెండాపోడం కన్నా స్వామి జలమాలు బెండాపుడు తీర్థాలు మాయచ్చుగుండు.
బెండప్పుడు అనే గ్రామం ఎక్కడ ఉందనుకొచ్చండి.
అవునండి.
అన్నవర సత్యనారాయణ మూర్తి వ్రతం స్వామికి వెళ్తుంటే వస్తుంటే ఎత్తైన కొండల్లో బెండపూడి సాధువు గారు మఠం.
ఎడమ చేయి వైపండి, కుడి చేయి పక్కని వెలిసిపుట్టారు. మఠం పక్కన వెలిసిపుట్టారండి.
బెండపూడి సాధువు గారికి ఎంతమంది భార్యలు, ఎంతమంది సంతానం బాబు?
ఎనమండుగురు వారండి. 11 మంది సంతానం అండి.
బెండపూడి సాధువు గారు అంటే మహానుభావుడు, లోకానికి దేవుడు సూత్రధారుడండి. మహానుభావుడు బెండపూడి వెంకటేశ్వర స్వామి అంటే ఆయన డబ్బున్నవారు దేవుడమ్మా, ధనం ఉన్నవారు దేవుడు.
ధనం ఉన్నవారు దేవుడు.
మనలాంటి నిరుపేదలు కొల్లలేవండి.
అవునండి.
ఆయనకి ఎక్కువగా కొలిసే మహానుభావులు ఒక రెడ్డిస్ కానీ చౌదరీస్ కానీ కాముట్లు కానీ ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యలు వాస్తవండి.
అవునండి.
11 మంది సంతానము, ఒకే రాజు కుమార్తెలు, నిత్య అన్నదానం జరుగుతూ ఉంటారు.
అవును.
ఆయన మహానుభావుడు సువర్ణ గన్నేరు పువ్వులతో తులతూగుతా ఉంటాడు.
తలదూగుతా ఉంటారు.
సువర్ణ గన్నేరు పువ్వులు అంటే ఏమిటనుకొచ్చండి.
అవునండి.
అన్నవర సత్యనారాయణమూర్తి కొండపైన ఉంటే లక్షవర పూజలు అంటారు. అక్కడ తల్లి గారి గర్భమందు నాయన ఐదొక్క గర్భమున మరి ఎవరు జనమలురా,
నలుగురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు. ఓయ్. ఓహా.
వారు వరస తిరిగి వచ్చేరు యానా వెంకటరమణ.
ఐదక్క గర్భమణ ఎవరమ్మ జనమాలు ఎణ వెంకట రమణ స్వామి జలమాలు.
వారు ఎరసాలే ఎంకన్నా స్వామి జనమలండి.
ఓహా.
వారు యానా పో తీర్థాలు మయచుగుండు.
ఎణ వెంకట రమణ స్వామి జలమాలండ ఎణ పోతే తారో మాయచ్చోగుండ.
యానం అంటే ఎక్కడుందయ్యా?
యావండి గురువు గారు, మన
ఓయ్, ద్రాక్షారామ అంటే చిన్న దక్షిణ కాశీ అండి.
ద్రాక్షారామానికి 18 కిలోమీటర్ల చేరుపులో ఉందండి.
ఆ ఓహో, ప్రాంతం అంటారు.
అదే బ్రాంచ్ ఏమంటారు. అవును.
నాయన స్వామి లేవయ్యా, నా స్వామి నీకసలా లేవయ్యా, కంగారు పడకు.
ఓయ్. ఏమి లేవు.
ఆ తల్లు మాలు లేవు, తానా చెప్పలు లేవు,
లేవయ్యా నా స్వామి నీకసలు లేవయ్యా, తల్లు మాలు లేవు స్థానాలు లేవు.
నీకు తల్లు మాలు లేవు, తానాలు లేవండి.
నీకు ఒంటి సే దండములో పైనంగా పెడతారు.
తల్లమాలు లేవో స్థానాలు లేవండా, ఉంటే దండాలో వైనంగా పెడతారు.
సభ పూజ్యులందరూ ఆలస్యంగా ఆలకించవచ్చు.
ఏమనండి
గురుగారు తల్లిగారు గర్భాన్ని ఏడుగురు అబ్బాయి జన్మలయ్యారన్నారు. ఈ ఆరుగురు అన్నదమ్ములకి తల్లు మళ్ళు తాళ జపాలున్నాయి.
అంటున్నారు?
యాన వెంకటేశ్వర స్వామికి తల్లు మళ్ళు తాళ జపాలు లేకపోవడానికి కారణం ఏంటని అడగచ్చమ్మా.
అవునండి.
యాన వెంకటేశ్వర స్వామి జన్మ మహానుభావుడు పుట్టిన జాతక బలం అంటే మహాతల్లి కన్నా తల్లి పేరుందేవికి గర్భమందు ఏడుగురు అబ్బాయి జన్మలైన తర్వాత ఏమిటి నా గర్భవాసాన ఏడుగురు అబ్బాయి జన్మలయ్యారా అలాగని అబల సంతోషం అయిపోయి ఏడుగురిని ఒక వద్దకు పిలిచి అంటా ఉన్నదట, బాబు కుమారులారా, ముందు ముందు కలియుగం పుట్టదలుసుకుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమని? ఓయ్. ఆ
కలియుగంలో నరులు పుడతారు.
ఆ
నరులు పుట్టారంటే మిమ్మల్ని దేవాన దేవుళ్ళ కింద కొలుస్తారు.
ఆ
అలాగని కార్తీక శుద్ధ పౌర్ణమి ఏకాదశి నాడు అటువైపు ముగ్గురు ఇటువైపు ముగ్గురు కూర్చున్నారు.
ఆ ఇటువైపు ముగ్గురిని. ఆ
మహానుభావుడు యాన వెంకటేశ్వర స్వామిగా కూర్చున్నాడు.
అవును.
తల్లిగారు పూజ చేస్తుంది,
కుమారుడు పూజ నమస్కారాల్లో ఉన్నారు.
పూజ నమస్కారంలో ఉన్నారు.
అవును.
యాన వెంకటరమణ ఆలోచించాడు, ఏటి తల్లేటి ఒకరు మనిషి ఒకరు ఏలవరమేటి, కడుపు నిండా భోంచేస్తేనే లేకపోతే అలాగని రాత్రి మిగిలిపోయిన సద్దన్నం ఉట్టు మీద ఉంటే ఒడిదుడుకు వెళ్ళి భోంచేస్తాడట.
ఆ ఈ మళ్ళీ ఏంటి? అవును. దేవుడున్నాడా? దేవుడు లేడా? ఆ ఆలస్యమైపోతుందని.
ఒక చేత్తో భోంచేస్తే రెండు చేతులు కలిపి భోంచేస్తాడు.
ఆ అవును.
కన్నా తల్లి వారు చూస్తుంది, మహానుబాబా యాన వెంకటేశ్వర స్వామి ఐదో వాడా నా గర్భవాసాన జన్మలయ్యి శరీరాన్నేరము ప్రాంతదేశము మద్దుపుడు వారికి నాయన నీ తల్లు మళ్ళు లేవు తానాలు లేవు, నువ్వు వడ్డీలు దేవుడువా దొడ్డ దేవుడువా,
ఓయ్. ఆ ఆ అవును. నువ్వు చేసావయ్యా, పంపించింది, దత్తమిచ్చింది. ఓయ్. అవునా? తల్లు మల్లు లేవు, స్థానాలు లేవు, వడ్డీలో దేవుడు దడ్డ దేవుడు.
నువ్వు వడ్డీలు దేవుడువా దొడ్డ దేవుడువా, నువ్వు పల్లీలు దేవుడువా పరమాత్మ నీవు.
అవును. వడ్డీలో దేవుడు దడ్డ దేవుడు, పల్లీలో దేవుడు పరమాత్మ నీవు.
అయ్ పల్లీలంటే మీకు నీసుకుమా?
ఏమండి పల్లీలను తీసుకుమండి.
నీసుకుమా? పల్లీలంటే నీసుకుమంటున్నావా?
అవునండి.
వారినే నాలుగు జాతులుగా ఎంచి పిలుస్తారమ్మా.
ఎలాగండి?
పల్లీలంటారు, మరకలు అంటారు, అగ్నికుల శత్రుకులు అంటారు, వారినే జాలార్లు అంటారు.
ఆ ఆ అవును. ఆ
ఈ జాలార్లు అగ్ని సులకత్రులు అంటే మహానుభావులు తెల్ల తెల్లరగట్ట ఎక్కువ జామున అగ్ని కుల శత్రులకి జంజాలు ఉంటాయి, మహారాజులకి జంజాలు ఉంటాయి, ఎండుత్తర జంజాలు.
ఆ ఆ అవును. ఆ అవును.
తెల్ల తెల్లరగట్ల ఎక్కువ జామున నాలుగటయ్యాన్ని బొంగ భుజాన్ని వేసుకుని వలసేత్త పట్టుకుని యాన వెంకటేశ్వర స్వామి గుడి ముందు నుంచి ఒంటిసే నమస్కారమే మహానుభావ, మేము ఏట్లకు వెళ్తున్నాం, మా ఏట్ల బాగా దిక్కినాయండి, మా డబ్బుల్లో సగం డబ్బులు వేస్తామని ఒంటిసే నమస్కారమే.
ఆ అవును. ఆ ఆ వైనంగా పెడతారు. ఓయ్. అవును. నీ డబ్బీలో వేస్తామని వైనంగా పెడతారు.
రెండు చేతులతో నమస్కారం పెడితే తల్లిగారి శాపం వల్లండి.
స్వామికి మోక్షం లేదండి. తల్లి శాపమా బ్రహ్మ శాపం అన్నారండి.
ఏ తల్లి అయినా కానీ కన్నా కొడుకు కానీ కన్నా కూతురికి కానీ శాపనార్థం పెట్టకూడదమ్మా.
అవునండి.
గడప దాటకుండా ఆ మహానుభావుడికి తీర్థాలు ఉంటాయటండి.
దండం తగులుతాదండి. ఎలాగా?
నాయన నీకు పేకాడ ఆ తీర్థాలు ప్రబలంగా ఉంటాయో, నీకు సెరుకు ముఖ తీర్థాలు చాలా బాగుండు.
ఓయ్. అవును. పేకాట తీర్థాలు ప్రబలంగా ఉంటాయో, చెరుకు మొక్కు తీర్థాలు చాలా బాగుండు.
చెరుకు ముఖ తీర్థాలు అంటే ఏంటనుకోవచ్చు. పూర్వం చెరుకులు ఉండేటండి.
అవునండి.
నల్ల మొగులు కానీ తెల్ల మొగులు కానీ బంగారు తీగ కానీ ఉండేయట. పైన తొక్కట్టుకుంటే కిందకు వచ్చేసి అంటండి.
అవునండి.
అటువంటి చెరుకులు ఉండి నాయన వెనకాల ఉన్నారు ముసలోళ్ళు ముగ్గురు.
ఓయ్ ఉన్నారండి. ఓయ్
అటువంటి వాళ్ళు యానం తీర్థం వెళ్తే మోపు సెరుకులు ముందేసుకుంటే గంపిడి పిప్పై వరకు నవ్వులువరట.
కొనుపాలు ఆడుతున్నారు. అయ్యి బాబోయ్.
అటువంటి చెరుకులు ఉండి అప్పుడు. ఇప్పుడేం చెరుకులు ఉన్నాయి బాబు?
ఇప్పుడు కూడా ఉన్నాయండి.
ఏంటి నక్క కూడా దొరుకుతలేదు నార.
నక్క కూడా దొరుకుతలేదు నార. అంతకు సెరుముక్క తినాలని పెడితే అక్కడ ఎట్టారండి కొత్తగా జ్యూస్ ఫ్యాక్టరీ.
ఆసన సెంటర్కి వెళ్ళిపోతే ఏంటది?
సెరుకు ముక్కలండి.
అయ్యి బాబు ఏంటది?
మిషన్లో రెండు ముక్కలు పెడుతున్నాడు.
మిషన్లోని
దానికి నిమ్మకోటి, అల్లం ముక్కోటి, ఆ గింజలు సబ్జా గింజలు ఒకటండి.
నిమ్మకోటి, సబ్జా గింజలు అవి మర్చిపోకరా.
గ్లాస్ ఎంత అనుకుంటున్నారు? 30 రూపీస్.
అవి బాబు 30 రూపాయలే. అటువంటి చెరుకులు ఉండేయటండి నాయన.
అవును.
పేకాట తీర్థాలు, గలాస్ తీర్థాలు.
ప్రబలంగా ఉంటాయి, గల్లంతు లేవు.
యానం అంటే గలాస్ తీర్థాలు అంటే మందు తీర్థాలు అనుకోవచ్చమ్మా.
అవునండి.
అటువంటివి కాదు. ఒక అబ్బాయి పెళ్ళి అవ్వాలన్నా, అమ్మాయి కళ్యాణం అవ్వాలన్నా, సంతానం కలగాలన్నా యానం తీర్థం పుట్ట బెల్లం అట్టుకెళ్ళేవారట.
అవును.
పానకం నీళ్ళు కల్పించేవారటండి కడుపు సలహా గురించి.
అవునండి.
నాయన అక్కడ తల్లిగారి గర్భమందు నాయన ఊరు ఆరొక్క గర్భమును
ఓయ్ ఐదుగురు అబ్బాయిలు ఏకసక్రమ జన్మించారు. ఓయ్ ఓ
మరి ఎవరు జన్మలురా వారు వరస తిరిగొచ్చారు వాడ పిల్లివారు.
అరక్క గర్భమున ఎవరమ్మా జనమాలు వరుస తిరిగి వచ్చేరు వాడా పెళ్లి వారు.
వారు వరస తిరిగొచ్చారు బాబరు వాడ పిల్లివారు. ఓరే వాడ పేలంకన్నో స్వామి జన్మాలు
వరుస తిరిగి వచ్చేరు వాడా పెళ్లి వారమ్ము, వాడా పెళ్ళికన్నా స్వామి జలమాలు.
నీది కిస్తారే బడగట్టు బాబు నీది సహారకమయ్యో బాబు తెల్లగా నిరకందో తాన కాలేసేవో.
ఇస్తారా ఉడగడ్డు నీదే స్థానకమయ్యో ఇసుక దిండిల్లోనా కొలువు తీరేవో.
వాడపిల్లి అనే గ్రామం ఎక్కడుందో తెలుసు బాబు?
ఏమండి గురువు గారు అన్నారు ఇంటి ఓనర్ గారు పద్మ గారిని.
పద్మావతి గారా? నీరసం వచ్చింది బాబు, ఇప్పుడు దాకా కూర్చుంది ఆవిడ.
అయ్యయ్యో.
వాడపిల్లి అనే గ్రామం కూర్చున్న వారు అందరు తెలుసు.
అవునండి.
అదిగో గడ్డ మీద చేసుకున్న మా అత్తగారు అడుగు.
ఏమండి అత్తగారు, వాడపల్లి అంటే ఎక్కడ ఉందండి?
వాడపిల్లి ఎక్కడుందా ఆవిడ తెలదండి. డైలీ శనివారం వెళ్తుందంట ఆవిడ.
ఏడున్నర వెళ్తుందండి.
డైలీ శనివారం వెళ్తుందండి.
చెప్పండి ఎక్కడ ఉందో.
అంటే రాలి రావుల పాలెం, అదే చిన్నవాడపిల్లి అంటారు.
ఊపలంక సేరుపులో ఉందండి. అదే లొల్లాడపల్లి అంటారు.
జొన్నాడ మూలస్థానం, ఆత్రేయపురం మండలం అమ్మ.
ఆత్రేయపురం మండలం అండి.
వాడపిల్లి అనే గ్రామం అండి. పూర్వం ఆ ఊరిని ఏమనేవారు బాబు?
కిస్తారామనగడ్డ అనేవారటండి.
ఆ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకోవచ్చండి.
అవునండి.
అంటే మన భారతదేశంలో గుళ్ళు, గోపురాలు, పెద్ద పెద్ద శిలా విగ్రహాలు, రాతి విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు ఉన్నాయి. కానీ ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి అటండి నిండు గోదావరిలో కొట్టుకొచ్చి ఇసుక దిండిల్లోను చెక్క మానంటే చంద్రగంటి మానే ఆగిపోయాడటండి. మన ఊరు దేవుడు వచ్చాడు. అలాగని మహానుభావుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి విగ్రహము చెక్క విగ్రహం అమ్మ.
అవునండి.
అంటే మహానుభావుడు కోనసీమకు పెద్ద తీర్థయాత్ర అయిందండి వాడపల్లి అనే గ్రామం. మహానుభావుడికి 7 శనివారాల దేవుడు అన్నారు.
అవునండి.
7 శనివారాల అంటే ఒక అమ్మాయికి కళ్యాణం అవ్వాలన్నా, అబ్బాయికి ఉద్యోగం రావాలన్నా, మన వ్యవసాయం బాగోవాలన్నా, వ్యాపారము బాగోవాలన్నా, కొత్తగా గృహం కట్టించుకోవాలన్నా 7 శనివారాల ఏకసక్రమంగా వెళ్ళి 8వ శనివారం అక్కడ ఆగిపోయి 9వ శనివారం అభిషేకము చేయించుకున్నట్టు వారికి ఎంతో మోక్షం ఉందండి.
దేవుడు అన్నారండి. అవును. ఆహా. అవును. వెళ్ళి అవునండి.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి మహానుభావుడు 7 శనివారాల దేవుడు అన్నారు.
ఏడేడు జన్మల పుణ్యబలమైన శాస్త్రంలో రత్నం.
ఏడేడు జన్మల పుణ్యమని ఏనాడు శాస్త్ర బలములో రాసున్నది.
అవునండి.
నాయన వాడపల్లి వాస శ్రీ వెంకటేశ,
ఓయ్. వాడపల్లి వాస శ్రీ వెంకటేశ,
ఓ వాడపల్లి వాస శ్రీ వెంకటేశ,
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ,
ఓ అది ఎంత మహిమ వాడపల్లి వాస,
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ,
ఏ వాడపల్లి వాస శ్రీ వెంకటేశ్వర.
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ.
భగవంతుడైన వాడపల్లి వెంకటేశ్వర స్వామికి తీర్థాలు ఉన్నాయట.
ఎలాగా?
ఏడాదికి ఒకనాడు ఏకాదశమి నాడు
అవునా?
తెల్లవాళ్ళు కూడా బాబు నీ సేవ,
ఏడాది ఒకనాడు ఏకాదశమి నాడు తెల్లవాళ్ళు కూడా బాబుని సేవ.
బాబు తెల్లవాళ్ళు కూడా బాబు నీ సేవ.
అవునా?
నిన్ను ఇంట విలపలతోనే వెంట వస్తారు.
తెల్లవాళ్ళు కూడా బాబుని సేవ ఇంట వెలుపుల తోటే వెంటానొస్తారు.
మీ బాబు సేవ సీన్ కూడా సేవ కాదు, తెల్లవార్లు బాబీ సేవ అంటే శ్రీరామనవమి వెళ్ళిన మూడో రోజున వస్తుందండి మకత్ర ఏకాదశి.
మరి ఎవరు బాబు సేవండి? బాబాయ్ సేవండి. మతత్ర ఏకాదశి అండి.
భగవంతుడు తీర్థాలు చూడాలంటే అప్పుడే చూడాలి.
అవును.
గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవిందా గోవిందా గోవిందా.